మార్పు అనివార్యం కదండి. మరి ఆ మార్పు తిరోగమనానికి దారితీస్తే మరి మానవ జీవితం అతలాకుతలమవుతుంది కదా. ఎప్పుడైతే తిరోగమనానికి దారితీసిందో అనైతికత కూడాను ఆ తిరోగమనానికి చాలా దగ్గరగా ఉంటుందండి. ఈ అనైతికతకు మూలం వచ్చేసి స్వార్థము, సంకుచితత్వం, ముఖ్యంగా బాధ్యత రాహిత్యం అనమాట. ఈ మధ్య యువతలో విపరీతంగా సుఖపడాలన్న ధోరణి బాగా ఎక్కువైపోయింది అనమాట. అంటే వీళ్ళకి సంతోషము, ఆనందము అన్న పదాలకు అర్థం తెలియదు. సుఖము ఎంత తాత్కాలికమో తెలిసేటప్పటికి ఏమవుతుందంటే జరగకూడనిది జరిగిపోతున్నది అనమాట. ఇప్పుడు సుఖం శరీరానికి, సంతోషం మనస్సుకి, ఆనందం ఆత్మకి అన్నది నిర్వివాదాంశం. ఇది శాస్త్రమే చెప్పింది కదా. అటువంటిప్పుడు తాత్కాలికమైన సుఖం వెంబడి పడి జీవితాన్ని ఛిద్రం చేసుకుంటే ఎలా చెప్పండి? ఇప్పుడు యువతలో జరుగుతున్నది అదేనండి. అంటే ఈ పోద్ఘాతం ఎందుకంటే దాదాపు 5-6 ఏళ్ల నుంచి నేను గమనిస్తున్న విషయం, పెళ్ళయిన తర్వాత పట్టుమని 10 నెలలు వైవాహిక జీవితాన్ని గడపట్లేదండి. అసంతృప్తితో విడిపోదాం అనుకుంటున్నారు. కారణాలు అనేకం బయటపడుతున్నాయి, కానీ అసలు కొన్ని బయటికి రావట్లేదు. కొంతమంది అమ్మాయిలు అయితే కారణాలు చెప్పడమే చెప్పట్లేదు. నాకు ఇష్టం లేదు ఈ పెళ్ళి, నేను ఇతనితో ఉండలేను అనేస్తున్నారు. మరి ఎందుకు చేసుకున్నారో చెప్పరు. 70లో కూడా ఈ ధోరణి ఉంది, కానీ ఇది అమ్మాయిల కంటే కొంచెం తక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తుందండి. అందరితో పాటు నేను కూడాను కారణాలు అన్వేషించాను. అయితే ఈ కారణాలు చెప్పే ముందు ఒక విషయాన్ని మటుకు మీ అందరికీ నిస్సిగ్గుగా చెప్పాలండి. ఇది నా నోటీస్కి వచ్చింది. అదేంటంటే, ఒక మెటర్నిటీ డాక్టర్ దగ్గరికి ఒక యువకుడు యువతి వచ్చారు అబార్షన్ కోసం అనమాట. డాక్టరు మా జనరేషన్కి సంబంధించిన వ్యక్తి కాబట్టి నాన్న ఇది తప్పు అని చెప్పే ప్రయత్నం చేసింది. కానీ వెంటనే ఆ అమ్మాయి ఏమందంటే, మీరు చేయకపోతే ఇంకో చోటకి వెళ్ళిపోతాం అందనమాట. సరే, ఇటువంటివన్నీ అలవాటు అయిపోయిన ఈ డాక్టరు ఏమందంటే, సరే అమ్మా అబార్షన్ చేస్తాను, కానీ కన్సెంట్ లెటర్ మీద ఇద్దరు సైన్ చేయాలి అంది. ఆ అమ్మాయి అంది, నేను చేస్తాను కానీ నా ఫ్రెండ్ అయితే చేయడు అంది. ఆశ్చర్యపోయిందండి ఈ మెటర్నిటీ డాక్టర్. ఎందుకు అని అడిగితే ఆ అమ్మాయి ఏమందంటే, ఈ అబార్షన్కి ఈ అబ్బాయికి సంబంధం లేదు, సంబంధం ఉన్న అబ్బాయి అయితే రాడు అంది. వెంటనే డాక్టర్ చెప్పేసింది, సారీ I cannot do అని. ఇద్దరు అసలు ఏ విధమైన పశ్చాత్తాపం లేకుండా వెళ్ళిపోయారండి. సో ఇదండి విషయం. అంటే సమాజంలో యువతి యువకుల్లో అనైతికత ధోరణి ఏ స్థాయిలో ఉందో చెప్పడానికి నేను ఈ విషయాన్ని చెప్పాను అనమాట.
దీనికి నా ఉద్దేశంలో ప్రధానమైన కారణం ఏంటంటే, దాదాపు 15 ఏళ్ల బట్టి యువతకి ఏ వయసులో ఏది తెలవకూడదో అది తెలిసిపోతున్నాయి. ఇక్కడే ప్రమాద గంటికలు మోగుతున్నాయండి. ఏ వయసులో ఏది తెలవకూడదో తెలిసేటప్పటికి ఏమవుతున్నదంటే యువతలో ఆతృత పెరుగుతున్నది. ఈ ఆతృత ఆరాటంగా మారుతున్నది. చివరికి అది అనైతికతకి దారితీస్తున్నది. ఈ అనైతికత అన్నది నిన్నటి మొన్నటిదాకా చాటుమాటు వ్యవహారం అయిందిలేండి. ఇప్పుడు అది మనందరికీ తెలుసు కదా, లివింగ్ రిలేషన్ వచ్చింది. దాన్ని కో లివింగ్ అంటున్నారు, కోహాబిటేషన్ అని కూడా అంటున్నారు. అంటే ఇవన్నీ యథేచ్ఛగా కొనసాగుతున్నాయండి. ఈ తల్లిదండ్రులను వదిలేసి నగరాల్లో ఉద్యోగం చేస్తున్న యువతను చూసారా, వాళ్ళందరూ కూడాను ఈ జీవన పథాన్ని ఎంచుకున్నారు. అంటే అందరూ అనడానికి వీలు లేదులేండి, ఎక్కువ మంది ఎంచుకుంటున్నారు అనమాట. అంటే దీనికి ఆడమగ తేడా కూడా లేదండి. ఆడవాళ్ళ విజృంభణ వరకు ఎక్కువ ఉంది, మగవాళ్ళు కొంచెం తక్కువ స్థాయిలో ఉన్నారనమాట. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే ఇటువంటి ఈ లివింగ్ రిలేషన్ కాన్సెప్ట్ ముందు అందరూ సమానమే. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే 5 స్టార్ హోటల్ లెవెల్లో ఫెసిలిటీస్ కూడా వచ్చేసాయండి, సపరేట్ అకామిడేషన్స్ వచ్చేస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన డబ్బే కదండి. ఈ సాఫ్ట్వేర్ వాళ్ళకు కూడాను విపరీతమైన జీతాలు ఇచ్చేస్తున్నారు. అందువలన ఇటువంటివి అనుభవిద్దామన్న ఒక కోరిక వయసు కారణంగా వాళ్ళలో కలుగుతుందన్నమాట. ఇది చూడండి పరిస్థితి ఎంత దారుణంగా ఉందో. ఈ అమాయకులైన తల్లిదండ్రులకి పాపం పల్లెటూళ్ళల్లో ఉంటుంటారుగా, వేరే వాళ్ళలో ఉంటుంటారు కదా, వాళ్ళకి ఏం తెలియదు. ఒకవేళ పిల్లల్ని చూడటానికి కనుక వస్తే వీళ్ళు తెలివిగా ఏం చేస్తున్నారంటే, అంటే ఈ లివింగ్ రిలేషన్లో ఉన్న పిల్లలు అకామిడేషన్స్ టెంపరీగా మార్చేస్తున్నారండి. వాళ్ళ ఫ్రెండ్స్ రూమ్కి వెళ్ళిపోతున్నారు. తల్లిదండ్రులు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ యథాస్థానం ప్రవేశ్యామి అన్నట్టుగా వాళ్ళు మళ్ళీ లివింగ్ రిలేషన్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే ఇక్కడ చూడండి, తల్లిదండ్రుల్ని మోసం చేయగల యువతకి ఈ అనైతికత అనేది చాలా చిన్న విషయంగా కనిపిస్తున్నదండి. సో ఈ ఫౌండేషన్ మీద నేను అసలు విషయానికి నేరుగా వచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ నేపథ్యంలో ఉన్న పిల్లలు పెళ్లి చేసుకున్నారా అని అనుకుందామండి. అంటే పెళ్లి కాకముందు ఉన్న స్వేచ్ఛ పెళ్ళైన తర్వాత ఉండదు కదా. మరి రకరకాల అలవాట్లకి అలవాటు పడిన శరీరము మనస్సు ఉంది చూసారా, ఇది మళ్ళీ పాత విషయాల దగ్గరికి పోదామని అనుకుంటుంది కదా. కాబట్టి ఓ 10 నెలలు వీళ్ళకి కాలక్షేపంగా ఉంటుంది మ్యారేజ్ అనమాట. ఆ తర్వాత పాత పరిచయాల జోలికి వెళ్ళిపోదామని అనిపిస్తూ ఉంటుంది. అదొక బలహీనత అండి, దానికి యువత ఆల్రెడీ అలవాటు పడింది కదా. అంటే ఇక్కడ చూడండి, ఎక్కడ రహస్యం ఉంటుందో అక్కడ తప్పు ఉంటుంది కదా. ఎక్కడ తప్పు ఉంటుందో అక్కడ అబద్ధం ఉంటుంది. అది అబద్ధమని తేలిపోయిన తర్వాత, అంటే వ్యక్తులు అబద్ధం ఆడుతున్నారని తెలిసిన తర్వాత వాళ్ళ మీద నమ్మకం కోల్పోతుందండి. అట్లా వివాహాలు చేసుకుంటున్న యువతి యువకుల్లో 10 నెలల్లోనే అసలు విషయం బయటపడిపోతున్నది. అంటే అసలు రంగు బయటకు వచ్చేస్తుంది అన్నమాట. అది క్రమక్రమంగా విడాకులకు దారితీస్తున్నది. అయితే ఇందులో కూడాను కొంత అతి తెలివి పరులు ఉన్నారండి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే లివింగ్ రిలేషన్ కొనసాగిస్తున్నారు. కొద్ది నెలలు వీళ్ళతో చేస్తారు, కొద్ది నెలలు వాళ్ళతో చేస్తారు, ఏదో వంగ చెప్పి తప్పించేసుకుంటారు అనమాట. ఈ ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ వాళ్ళు ఆ జీవన బంధాన్ని ఎన్నుకున్నారు. దానికి కారణం ఏంటంటే, ఒకవేళ కనుక మనం పెళ్లి చేసుకుంటే రేపొద్దున ఏదన్నా తేడా వస్తే కోర్టులకు వెంబడి తిరగాలి, క్రిమినల్ కేసుల్ని ఫేస్ చేయాలి, చివరికి కోర్టులు జడ్జిమెంట్ ఇస్తే జీవితాంతం వాళ్ళకి మెయింటెనెన్స్ ఇవ్వాలి. ఇవన్నీ ఎందుకు వచ్చిన గోలని చెప్పేసి లివింగ్ ఇన్ రిలేషన్నే జీవన పందాగా ఎంచుకున్న వాళ్ళు కొన్ని వేలల్లో ఉన్నారండి ఈ మహానగరాలలో. అయితే ఇక్కడ ఒక్కటి మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ పరిస్థితి రాకుండా ఉండడానికి కారణం ఏమైనా ఉందా, అంటే సొల్యూషన్ ఏమైనా ఉందా అంటే, నేను కూడాను కొంత కష్టపడ్డాలండి. చాలా వీడియోలు చూశాను, కొంతమంది సైకాలజిస్టులతో కూడా మాట్లాడాను. చివరికి నాకు అర్థమైంది ఏంటంటే, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ముందు వాళ్ళు భవిష్యత్తు మీద ఒక అవగాహన ఏర్పరచుకోవాలండి. అంటే ఈ అవగాహనలో పెళ్లి కూడాను చాలా ముఖ్యమైన భాగం అన్నమాట. జాబ్ కంటే కూడాను ఈ భావి జీవితంలో పెళ్లి చాలా ముఖ్యమైన భాగం అన్నమాట. కేవలం ఏదో జాబ్ చేసేస్తున్నాము, వీకెండ్స్ ఎంజాయ్ చేసేస్తున్నాము, మనకు కావలసిన ఫుడ్ తినేస్తున్నాము, హాయిగా నిద్రపోతున్నాం అనుకుంటే సరిపోతుంది. ఈ ఆపోజిట్ జెండర్ ఉంది కదా, వాళ్ళని ఒక ప్లానింగ్గా ఒక పథకం ప్రకారం మనం స్టడీ చేస్తూ ఉండాలన్నమాట. ఇది ఆడపిల్ల అయినా కావచ్చు, మగపిల్ల అయినా కావచ్చు. అంటే ఆమె వ్యక్తిత్వాన్ని కానీ అతని వ్యక్తిత్వాన్ని కానీ సునిశ్చితంగా ఈ ఆపోజిట్ జెండర్ గమనిస్తూ ఉండాలి, ఫ్రెండ్షిప్ చేస్తూనే ఉండాలి. అంటే ఈ పరిశీలన నా ఉద్దేశంలో 24వ ఏట నుంచి వస్తే మొదలండి మంచిదండి. ఎందుకు చెప్తున్నానంటే 20 ఏళ్ళ వరకు చదువుతారు కదా, తర్వాత పోటీ పరీక్షలు రాస్తారు, ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతారు, అటెండ్ అయిన తర్వాత మెల్లగా ఉద్యోగం వస్తుంది. అలా ఉద్యోగం వచ్చేటప్పటికి వీళ్ళకి 24 ఏళ్ళు వస్తాయి అన్నమాట. ఈ 24 ఏట నుంచే ఆపోజిట్ జెండర్తో పరిచయాలు పెంచుకొని వాళ్ళ వ్యక్తిత్వాన్ని కనుక గమనిస్తూ గనక ఉన్నట్లయితే వీళ్ళకి ఆ వ్యక్తి మీద కానీ లేకపోతే ఆ అమ్మాయి మీద కానీ ఒక అవగాహన వచ్చేస్తుంది అనమాట. ఇలా చేస్తూనే వాళ్ళ కుటుంబాలతో కూడాను పరిచయాలు పెంచుకోవాలి. అలా పెంచుకుంటే ఏమవుతుందంటే ఆ కుటుంబంలోని సభ్యతా సంస్కారాలు తెలుస్తాయి, వాళ్ళ తీరుతెన్నులు తెలుస్తాయి. ఈ మారుతున్న కాలానికి అనుగుణంగా ఆ కుటుంబంలోని వ్యక్తులు కూడాను మారుతున్నారా లేదా కూడా తెలుస్తుంది. ఒకవేళ మారలేదనుకోండి, రేపొద్దున వివాహం చేసుకుంటే వాళ్ళు మరీ సాంప్రదాయవాదులుగా ఉంటే కూడాను ఇక్కడ పిల్లలకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి కుటుంబ పరంగా కూడాను కొన్ని విషయాలు తెలుసుకోవాలి అంటే ఈ ఆడపిల్లలతో మగపిల్లలతో పరిచయాలు పెంచుకుంటూ, I mean friendship చేస్తూ, వాళ్ళ వ్యక్తిత్వాన్ని గమనిస్తూ, వాళ్ళ కుటుంబంలో కూడా వెళ్ళి తల్లిదండ్రుల్ని, వాళ్ళ ఇంట్లో ఇంకా ఏ తరం వాళ్ళు ఉన్నారు, ఏంటి, అక్క చెల్లెళ్ళు ఎవరున్నారు, ఆడపడుచులు ఎవరున్నారు, వాళ్ళందరినీ కూడాను గమనిస్తూ ఆ కుటుంబం మీద ఒక విధమైన అవగాహనని మనం పెంపొందించుకోవాలండి. అంటే ఇది ఒక విధంగా చెప్పాలి అంటే అబ్జర్వేషన్ అనుకోండి, లేకపోతే ఇన్వెస్టిగేషన్ అనుకోండి. అప్పుడు 25, 26 ఏళ్ల వయసులో మ్యారేజ్కి గనక శ్రీకారం గనక చుడితే ఈ వివాహాలు అంటే వాళ్ళ భావి జీవితం నిలబడే అవకాశం ఉంటుందండి. అంటే ఇక్కడ ఒకటండి, పూర్తిగా పెద్దలకి వదిలేయకూడదు ఈ విషయాన్ని, అలానే పెద్దల్ని కూడా ఇగ్నోర్ చేయకూడదండి. ఈ బ్యాక్డ్రాప్లో ఆడపిల్లలు మగపిల్లలు ఒకళ్ళ మీద ఒకళ్ళు అవగాహన కనుక పెంచుకుంటే ఈ వాళ్ళ వైవాహిక జీవితం నిలబడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. అంతే తప్ప ఏదో ఎంజాయ్ చేస్తున్నామంటే ఎంజాయ్మెంట్కి అర్థమేముంది చెప్పండి? అర్థమేముంది? 70,000 వస్తాయి, 80,000 వస్తాయి, 1,00,000 రూపాయలు జీతాలు వస్తాయి. మరి వాటిని అలాగే ఖర్చు చేసేస్తూ ఉంటే మరి జీవితంలో ఎప్పటికప్పుడు పెళ్లి చేసుకోవాలిగా. లేదు లివింగ్ రిలేషన్లో ఉంటాను అంటే సరే, అది వేరే సంగతి అనుకోండి. కాబట్టి ఇది ఒక ప్రాజెక్టుగా టేకప్ చేయాలండి, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. ఏదో ఉద్యోగం వచ్చేసింది కదా, రాగ రాగ 70,000 మనకు బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయి కదా, ఎంజాయ్ చేసేద్దాం ఎంజాయ్ చేసేద్దాం అంటే ఎంతకాలం ఎంజాయ్ చేస్తారు? అంటే 30 ఏళ్ళు వచ్చిందాక ఎంజాయ్ చేస్తారా? చెయ్యరు కదా. జీవితంలో ఒక తోడు అవసరం కదండి. ఆ తోడు నిజాయితీతో కూడిన తోడు కనుక అయి ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందండి జీవితం, చెప్పండి. సో నాకు ఎందుకో అనిపించిందండి, ఈ విషయాన్ని కూడాను నలుగురికి చెప్తామని అందుకే ఈ వీడియో చేస్తున్నానండి. ఎంత గొప్పగా చెప్పానో తెలియదు కానీ ఏది ఏమైనా నా ఆశ ఒకటే, కొంతమంది అయినా చూస్తారు తల్లిదండ్రులు, చూసి వాళ్ళ పిల్లలకి చూపెడతారు, ఆ పిల్లలు కూడాను ఆలోచనలో పడతారు అన్న ఒక చిన్న ఆశ అండి ఈ వీడియో చేయటానికి. సో ఇదండి వీడియోలోని సంగతి. ఈ వీడియో కనుక నచ్చితే మీరు బంధువులకి మిత్రులకి షేర్ చేయండి, ముఖ్యంగా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బాగుంది కిరణ్ గారు అనుకుంటే ఒక అద్భుతమైన మెసేజ్ని పెట్టండి, లేకపోతే నాతో మాట్లాడండి. నా పేరు Maruthi kiran Poruri, నా ఫోన్ నెంబర్ 9491063089. అలాగే అక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని నొక్కండి. ఆ లైక్ బటన్ ఉంటుంది, సింపుల్గా అలాగే ప్రెస్ చేయండి. సో ఇదండి వీడియోలో సంగతి. వినందుకు కృతజ్ఞతలు. నమస్కారం.